చనిపోతున్నాయంటూ వైసీపీ ఆరోపిస్తుంటే అనారోగ్యంతోనే చనిపోతున్నాయని అధికార పక్షం నేతలు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి తలపెట్టిన గోశాల సందర్శన ఉద్రిక్తకరంగా మారింది. ఎంపీ గురుమూర్తి, మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామితో కలిసి ఎస్వీ గోశాలకు బయలుదేరిన మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో భూమన రోడ్డుపై పడుకుని నిరసన వ్యక్తం చేశారు. వైసీపీ కార్యకర్తలకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మరోవైపు టీడీపీ నేతలు ఎస్వీ గోశాలకు వెళ్లారు. గోశాలలోని పరిస్థితులను పరిశీలించారు. గోశాలపై వైసీపీ చేస్తున్న ఆరోపణల్లో ఏ మాత్రం వాస్తవం లేదు అన్నారు. వైసీపీ ఆరోపణలను ఖండించారు.
లేదంటే నువ్వు మా ఎమ్మెల్యేలు చెప్పినట్టు నీ ముక్కు
ఇక ఎస్వీ గోశాల రగడపై లేటెస్ట్ అప్డేట్స్ ను మా ప్రతినిధి మురళి అందిస్తారు.
తిరుపతిలో ఒక రకమైన టెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. గోవుల మరణాలపై భూమన కరుణాకర్ రెడ్డి అసత్య ప్రచారం చేశారంటూ మొత్తం కూటమి ఎమ్మెల్యేలంతా కూడా ఈవేళ నేరుగా ఎస్వి గోశాలకు రావడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు తిరుపతి జనసేన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస సార్తో మాట ప్రయత్నించేద్దాం. సార్, ఎట్లా చూస్తారు కరుణాకర్ రెడ్డి గారు సవాల్ విసిరారు, ఇక్కడ ఏదో చనిపోతా ఉంది, గోవులు వందలా చనిపోతుంది, నిజంగా ఏం మీరు ఇప్పుడు సందర్శించారు, ఇక్కడ ఏం జరుగుతుంది?
కరుణాకర్ రెడ్డి సవాళ్ళకు స్వీకరిస్తాము. అందుకే ఈరోజు జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు మాత్రమే వచ్చాం. నువ్వు అబద్ధాలు చెప్పి తప్పించుకోవాలనేసి చూసావు. ఈ నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, నిరూపించు. ఎన్ని ఆవులు చనిపోయినాయి, మేమందరం ఎమ్మెల్యేలే వచ్చాము, మాకు నిరూపించు. మేమే కాదు కదా, రాష్ట్ర మంత్రివర్యులు, ముఖ్యమంత్రివర్యులు, ఆఖరి టీటీడీ చైర్మన్ గారు కూడా వచ్చి ప్రక్షాళన చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తిరుపతి తిరుమల నుంచి ప్రక్షాళన చేస్తానన్నాడు. ఖచ్చితంగా ఈ పది నెలల్లో నువ్వు చేసిన కొండ తిరుమలలో కానీ తిరుపతిలో కానీ అన్యాయాలు, అరాచకాలు ఒకటి తర్వాత ఒకటి వెలుగులోకి వస్తున్నాయి. దీనిపైన దర్యాప్తు జరుగుతూ ఉంది. మున్సి అదే కాకుండా మున్సిపాలిటీలో నువ్వు చేసిన అక్రమాలు, తిరుమలలో నువ్వు చేసిన అక్రమాలు ఒకటి తర్వాత ఒకటి వస్తున్నాయి. ఖచ్చితంగా కరుణాకర్ రెడ్డి, కరుణా అభినయ్ రెడ్డి ఇద్దరు జైలుకు పోవడం కూడా ఖాయం అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏదైతే ఆరణి శ్రీనివాసులు చెప్తున్నది. ప్రస్తుతం మనతో పాటు చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళతో ఒకసారి మాట ప్రయత్నిద్దాం. మనతో పాటు చంద్ర చంద్రగిరి ఎమ్మెల్యే నాని గారు ఉన్నారు, ఆయన స్థానిక ఎమ్మెల్యే కూడా. మీరు ఇక్కడ సందర్శించారు, ఇవాళ మీకు ఎలాంటి విషయాలు దృష్టికి వచ్చాయి? నిజంగా గోవుల మరణాలు సంభవించాయా?
మేము గత మొన్న సండే రోజు కూడా వచ్చామండి. నేను, నాతో పాటు టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి గారు, నరసింహయాదవ్ గారు, బోర్డు చైర్మన్ మన బిఆర్ నాయుడు అన్నగారు కూడా వచ్చేసారు. ఎక్కడ కానీ జరగలేదండి. వయోరీత్యా మామూలుగా మన మనం కూడా అరవై ఐదేళ్ళు డెబ్బై ఏళ్ళ తర్వాత ఎవరు చనిపోతాం తెలియదు. ఆ విధంగా వయోరీత్యా కొన్ని చనిపోయింది, సహజ మరణాలు.
సహజ మరణాలు.
ఇది సహజ మరణాలు ఎక్కడో నెలకి ఐదు పది జరిగేదాన్ని ఆయన ఆ రోజు మొన్న సస్పెండ్ అయినటువంటి హరినాథ్ రెడ్డి గారి కోసం హరినాథ్ రెడ్డి ఇచ్చిన తప్పుడు నివేదిక పెట్టుకుని ఆయన మాట్లాడడం జరిగింది. మీరు చూసుంటారు, రెండు వేల పదహారు పదిహేడులో కూడా పింక్ డైమండ్ పైన ఇదే విధంగా మాట్లాడారు. ఇదే విధంగా ఈ రోజు కూడా టీటీడీ మాట్లాడతారు. ఆయన ఒక టీటీడీకి సంబంధించిన దాన్ని అప్రతిష్ట పాలు చేస్తూ హిందుత్వాన్ని మొత్తం నాశనం చేయాలని ఒక కుతంత్రంతో ఉన్నాడు. ఎందుకంటే ఎక్కడ కానీ కరుణాకర్ రెడ్డి కుటుంబం అనేది ఎక్కడ కానీ నాస్తికుడు, ఆయన ఎక్కడే నాస్తికుడు అని చెప్పుకుంటా ఉంటాడు. ఆయన చేసేది చాలా తప్పు. ఎవరిదైనా ఆడుకోవచ్చు, కానీ దైవం వాళ్ళ కుల దైవం ఉంటుంది. వెంకట హిందువులకు కుల వెంకటేశ్వర స్వామి ఉంటాడు, శ్రీరాముడు ఉంటాడు. అదేవిధంగా ముస్లిం సోదరులకి అల్లా ఉంటాడు, క్రిస్టియన్ సోదరులు జీసస్ ఉంటారు. వాళ్ళందరికీ వాళ్ళ దైవం ఇంపార్టెంట్. కానీ ఏ దైవం పైన మన ఎన్డీఏ కుటుంబం, మా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ అన్ని మతస్థులు ఒకటిగా చూస్తారు. కానీ ఈ వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీలో కరుణాకర్ రెడ్డి గాని ఇటువంటి వ్యక్తులు ఊరికి టీడీని అప్రతిష్ట పాలు చేస్తున్నారు.
ఫోటోలు చూస్తే ఏమనిపిస్తుంది? నిజంగా మార్ఫింగ్ అని ఒక ఆరోపణలు ఉన్నాయి కదా, ఏమనిపిస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫోటోలు మార్పింగ్ అని ఇక్కడ జరగాల. ఎక్కడో రోడ్లో ఎక్కడో చనిపోయిన ఫోటోలు తీసి ఎప్పుడో పేపర్లో వచ్చిన వాటిని తీసుకుని వచ్చి ఆయన చేస్తున్నారు తప్పుడు నివేదిక అండి.
మనతో పాటు బీజేపీ నేత భానుప్రకాష్, టీటీడీ పాలక మండలి సభ్యులు కూడా ఆయన. ఏమనిపిస్తుంది? నిజంగా గోవుల సహజ మరణాల, మానవ తప్పిదం ఏమన్నా ఉందా? ఏమి అబ్జర్వేషన్ ఏంటి?
ఇది పూర్తిగా కరుణాకర్ రెడ్డి చేసినటువంటి ప్రతి మాట అసత్యం, అబద్ధం. నేను మీకు ఒకటి చూపిస్తాను, టీటీడీ అఫీషియల్ రిపోర్ట్ ఇది. కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు సమయంలో జనవరి ఒకటో తేదీ నుంచి జూన్ థర్టీ ఎయిత్ వరకు దాదాపు డెబ్బై తొమ్మిది ఆవులు చనిపోయాయి. దాంట్లో లేగ దూడలు ముప్పై చనిపోయాయి. ఈరోజు మమ్మల్ని అడుగుతున్నాడు, ఎట్లా వంద పై చిలుకు చనిపోయినాయి, నేను వచ్చి లోడు చూపిస్తాను రా, మేమందరూ కాసుకోను నీకోసం వచ్చి లోడు చూపించు, నువ్వెట్టా ఏం చూపించలేవు. నలభై మూడు గోమాతలు చనిపోయినాయి. అది కూడా ఎందుకంటే నీ హయాంలో పురుగులు పడినటువంటి దానా పెట్టిన కారణంగా, ఎక్స్పైర్ అయినటువంటి మందులు వాడినట్టు కారణంగా గోమాతలు చనిపోయినాయని చెప్పి రిపోర్ట్ రికార్డులు చెప్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. నేను రాజకీయ ప్రయోజనాల కోసం గోవిందుడితో గోవులతో పెట్టుకున్నాను, నేను చెప్పింది అబద్ధం అని చెప్పి ఇక్కడికి వచ్చి చంపలేసుకొని సాష్టాంగంగా నమస్కారం చెప్పి చేసి గోమాతకి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకేం భయం లేదు కరుణాకర్ రెడ్డి, ఎవరు నిన్ను అరెస్ట్ చేయలేదు, నీకు నువ్వే అరెస్ట్ అయినట్టు ఒక డ్రామాను మాత్రం ప్రజలకు తీసుకుపోవద్దు. నీకే అవార్డు, నంది అవార్డు కానీ ఆస్కర్ అవార్డు కానీ ఎవరు ఎవరు.
మొత్తంగా కూటమి ఎమ్మెల్యేలు అయితే చాలా సీరియస్ గా ఉన్నారు. తాము ఏదైతే కరుణాకర్ రెడ్డి సవాల్ విసిరారో దాన్ని స్వీకరించేందుకు తాము సిద్ధంగా ఉన్నాము.
అన్న సుధీర్న అన్న, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ ఇక్కడ పొద్దు నుంచి ఉన్నాము అన్న. మీకు ఇమ్మీ మీకు ఇమీడియట్ గా ఎస్కార్ట్ అరేంజ్ చేస్తాము. మీరు ఐదు మంది మీరు ఐదు మంది కన్నా ఎక్కువ రావద్దు. మేము పంపిస్తా ఉండా, ఎస్పీతో మాట్లాడతామా, ఎప్పుడు ఎస్పీతో మాట్లాడతాము, మీకు పంపిస్తాము. మీరు ఇంటి ఇంటికాడ మీరు ఇంటికాడ ఉన్నారా? మీరు మీరు ఇంటికాడ ఉన్నారా? మీరు we are sending escort immediately, they will pick you up, will come. మేము పంపిస్తాము, మీరు రండి. మీరు వచ్చిన తర్వాత చూసుకోవాలి, ఎందుకంటే మేము పొద్దున్నే మీకోసం వెయిట్ చేస్తున్నాం. మీరు ఇప్పుడు రాలే ఎక్కువ కాబట్టి మీకు వెయిట్ చేస్తున్నాం అన్న. సుధీర్ అన్న, బొజ్జల సుధీర్ శ్రీకాళహస్తి అన్న. అన్న సుధీర్ అన్న, నేను రిక్వెస్ట్ చేస్తున్నాం, అందరూ ఇక్కడ పొద్దు నుంచి ఉన్నాము అన్న.
తిరుపతిలో High Tension నెలకొంది. గోశాలలో ఆవుల మృతిపై రాజకీయం వేడెక్కింది. టీటీడీ నిర్లక్ష్యంతోనే గోవులు చనిపోతున్నాయంటూ వైసీపీ ఆరోపిస్తుంటే అనారోగ్యంతోనే చనిపోతున్నాయని అధికార పక్షం నేతలు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి తలపెట్టిన గోశాల సందర్శన ఉద్రిక్తకరంగా మారింది. ఎంపీ గురుమూర్తి, మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామితో కలిసి ఎస్వీ గోశాలకు బయలుదేరిన మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో భూమన రోడ్డుపై పడుకుని నిరసన వ్యక్తం చేశారు. వైసీపీ కార్యకర్తలకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మరోవైపు టీడీపీ నేతలు ఎస్వీ గోశాలకు వెళ్లారు. గోశాలలోని పరిస్థితులను పరిశీలించారు. గోశాలపై వైసీపీ చేస్తున్న ఆరోపణల్లో ఏ మాత్రం వాస్తవం లేదు అన్నారు. వైసీపీ ఆరోపణలను ఖండించారు.
లేదంటే నువ్వు మా ఎమ్మెల్యేలు చెప్పినట్టు నీ ముక్కు కరుణాకర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి.
ఇక ఎస్వీ గోశాల రగడపై లేటెస్ట్ అప్డేట్స్ ను మా ప్రతినిధి మురళి అందిస్తారు.
తిరుపతిలో ఒక రకమైన టెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. గోవుల మరణాలపై భూమన కరుణాకర్ రెడ్డి అసత్య ప్రచారం చేశారంటూ మొత్తం కూటమి ఎమ్మెల్యేలంతా కూడా ఈవేళ నేరుగా ఎస్వి గోశాలకు రావడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు తిరుపతి జనసేన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస సార్తో మాట ప్రయత్నించేద్దాం. సార్, ఎట్లా చూస్తారు కరుణాకర్ రెడ్డి గారు సవాల్ విసిరారు, ఇక్కడ ఏదో చనిపోతా ఉంది, గోవులు వందలా చనిపోతుంది, నిజంగా ఏం మీరు ఇప్పుడు సందర్శించారు, ఇక్కడ ఏం జరుగుతుంది?
కరుణాకర్ రెడ్డి సవాళ్ళకు స్వీకరిస్తాము. అందుకే ఈరోజు జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు మాత్రమే వచ్చాం.
నువ్వు అబద్ధాలు చెప్పి తప్పించుకోవాలనేసి చూసావు. ఈ నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, నిరూపించు. ఎన్ని ఆవులు చనిపోయినాయి, మేమందరం ఎమ్మెల్యేలే వచ్చాము, మాకు నిరూపించు. మేమే కాదు కదా, రాష్ట్ర మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు, ఆఖరి టీటీడీ చైర్మన్ గారు కూడా వచ్చి ప్రక్షాళన చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తిరుపతి తిరుమల నుంచి ప్రక్షాళన చేస్తానన్నాడు. ఖచ్చితంగా ఈ పది నెలల్లో నువ్వు చేసిన కొండ తిరుమలలో కానీ తిరుపతిలో కానీ అన్యాయాలు, అరాచకాలు ఒకటి తర్వాత ఒకటి వెలుగులోకి వస్తున్నాయి. దీనిపైన దర్యాప్తు జరుగుతూ ఉంది. ముందు అదే కాకుండా మున్సిపాలిటీలో నువ్వు చేసిన అక్రమాలు, తిరుమలలో నువ్వు చేసిన అక్రమాలు ఒకటి తర్వాత ఒకటి వస్తున్నాయి. ఖచ్చితంగా కరుణాకర్ రెడ్డి, కరుణా అభినయ్ రెడ్డి ఇద్దరు జైలుకు పోవడం కూడా ఖాయం అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏదైతే ఆరణి శ్రీనివాసులు చెప్తున్నది. ప్రస్తుతం మనతో పాటు చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళతో ఒకసారి మాట చేద్దాం. మనతో పాటు చంద్ర చంద్రగిరి ఎమ్మెల్యే నాని గారు ఉన్నారు, ఆయన స్థానిక ఎమ్మెల్యే కూడా. మీరు ఇక్కడ సందర్శించారు, ఇవాళ మీకు ఎలాంటి విషయాలు దృష్టికి వచ్చాయి? నిజంగా గోవుల మరణాలు సంభవించాయా?
మేము గత మొన్న సండే రోజు కూడా వచ్చామండి. నేను, నాతో పాటు టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి గారు, నరసింహయాదవ్ గారు, బోర్డు చైర్మన్ మన బిఆర్ నాయుడు అన్నగారు కూడా వచ్చేసారు. ఎక్కడ కానీ జరగలేదండి. వయోరీత్యా మామూలుగా మన మనం కూడా అరవై ఐదేళ్ళు డెబ్బై ఏళ్ళ తర్వాత ఎవరు చనిపోతాం తెలియదు. ఆ విధంగా వయోరీత్యా కొన్ని చనిపోయింది, సహజ మరణాలు.
సహజ మరణాలు.
ఇది సహజ మరణాలు ఎక్కడో నెలకి ఐదు పది జరిగేదాన్ని ఆయన ఆ రోజు మొన్న సస్పెండ్ అయినటువంటి హరినాథ్ రెడ్డి గారి కోసం హరినాథ్ రెడ్డి ఇచ్చిన తప్పుడు నివేదిక పెట్టుకుని ఆయన మాట్లాడడం జరిగింది. మీరు చూసుంటారు, రెండు వేల పదహారు పదిహేడులో కూడా పింక్ డైమండ్ పైన ఇదే విధంగా మాట్లాడారు. ఇదే విధంగా ఈ రోజు కూడా టీటీడీ మాట్లాడతారు. ఆయన ఒక టీటీడీకి సంబంధించిన దాన్ని అప్రతిష్ట పాలు చేస్తూ హిందుత్వాన్ని మొత్తం నాశనం చేయాలని ఒక కుతంత్రంతో ఉన్నాడు. ఎందుకంటే ఎక్కడ కానీ కరుణాకర్ రెడ్డి కుటుంబం అనేది ఎక్కడ కానీ నాస్తికుడు, ఆయన ఎక్కడే నాస్తికుడు అని చెప్పుకుంటా ఉంటాడు. ఆయన చేసే చాలా తప్పు. ఎవరిదైనా ఆడుకోవచ్చు, కానీ దైవం వాళ్ళ కుల దైవం ఉంటుంది. వెంకట హిందువులకు కుల వెంకటేశ్వర స్వామి ఉంటాడు, శ్రీరాముడు ఉంటాడు. అదేవిధంగా ముస్లిం సోదరులకి అల్లా ఉంటాడు, క్రిస్టియన్ సోదరులు జీసస్ ఉంటారు. వాళ్ళందరికీ వాళ్ళ దైవం ఇంపార్టెంట్. కానీ ఏ దైవం పైన మన ఎన్డీఏ కుటుంబం, మా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ అన్ని మతస్థులు ఒకటిగా చూస్తారు. కానీ ఈ వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ ఉన్న కరుణాకర్ రెడ్డి కానీ ఇటువంటి వ్యక్తులు ఊరికి టీడీని అప్రతిష్ట పాలు చేస్తున్నారు.
ఫోటోలు చూస్తే ఏమనిపిస్తుంది? నిజంగా మార్ఫింగ్ అని ఒక ఆరోపణ ఉన్నాయి కదా, ఏమనిపిస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫోటోలు మార్పింగ్ అండి. ఇక్కడ జరగాల, ఎక్కడో రోడ్లో ఎక్కడో చనిపోయిన ఫోటోలు తీసి ఎప్పుడో పేపర్లో వచ్చిన వాటిని తీసుకుని వచ్చి ఆయన చేస్తున్నారు. తప్పుడు నివేదిక అండి.
మనతో పాటు బీజేపీ నేత భానుప్రకాష్, టీటీడీ పాలక మండలి సభ్యులు కూడా ఆయన. ఏమనిపిస్తుంది? నిజంగా గోవుల సహజ మరణాల, మానవ తప్పిదం ఏమన్నా ఉందా? ఏమి అబ్జర్వేషన్ ఏంటి?
ఇది పూర్తిగా కరుణాకర్ రెడ్డి చేసినటువంటి ప్రతి మాట అసత్యం, అబద్ధం. నేను మీకు ఒకటి చూపిస్తాను, టీటీడీ అఫీషియల్ రిపోర్ట్ ఇది. కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు సమయంలో జనవరి ఒకటో తేదీ నుంచి జూన్ థర్టీ ఎయిత్ వరకు దాదాపు డెబ్బై తొమ్మిది ఆవులు చనిపోయాయి. దాంట్లో లేగ దూడలు ముప్పై చనిపోయాయి.
ఈ రోజు మమ్మల్ని అడుగుతున్నాడు ఎట్లా వంద పై చిలుకు చనిపోయినాయి, నేను వచ్చి లోడు చూపిస్తాను రా, మేమందరూ కాసుకున్నాం నీకోసం వచ్చి లోడు చూపించు. నువ్వెట్టా ఏం చూపించలేవు. నలభై మూడు గోమాతలు చనిపోయినాయి. అది కూడా ఎందుకంటే నీ హయాంలో పురుగులు పడినటువంటి దానా పెట్టిన కారణంగా, ఎక్స్పైర్ అయినటువంటి మందులు వాడినట్టు కారణంగా గోమాతలు చనిపోయినాయని చెప్పి రిపోర్ట్ రికార్డులు చెప్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. నేను రాజకీయ ప్రయోజనాల కోసం గోవిందుడితో గోవులతో పెట్టుకున్నాను. నేను చెప్పింది అబద్ధం అని చెప్పి ఇక్కడికి వచ్చి చంపలేసుకొని సాష్టాంగంగా నమస్కారం చెప్పి చేసి గోమాతకి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకేం భయం లేదు కరుణాకర్ రెడ్డి, ఎవరు నిన్ను అరెస్ట్ చేయలేదు, నీకు నువ్వే అరెస్ట్ అయినట్టు ఒక డ్రామాను మాత్రం ప్రజలకు తీసుకుపోవద్దు. నీకే అవార్డు, నంది అవార్డు కానీ ఆస్కర్ అవార్డు కానీ ఎవరు ఎవరు.
మొత్తంగా కూటమి ఎమ్మెల్యేలు అయితే చాలా సీరియస్ గా ఉన్నారు. తాము ఏదైతే కరుణాకర్ రెడ్డి సవాల్ విసిరారో దాన్ని స్వీకరించేందుకు తాము సిద్ధంగా ఉన్నాము.
అన్న సుధీర్న అన్న, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ ఇక్కడ పొద్దు నుంచి ఉన్నాము అన్న. మీకు ఇమ్మీ మీకు ఇమీడియట్ గా ఎస్కార్ట్ అరేంజ్ చేస్తాము. మీరు ఐదు మంది మీరు ఐదు మంది కన్నా ఎక్కువ రావద్దు. మేము పంపిస్తా ఉండా, ఎస్పీతో మాట్లాడతామా, ఇప్పుడు ఎస్పీతో మాట్లాడతాము, మీకు పంపిస్తాము. మీరు ఇంటి ఇంటికాడ మీరు ఇంటికాడ ఉన్నారా? మీరు మీరు ఇంటికాడ ఉన్నారా? మీరు we are sending escort immediately, they will pick you up, they will come. మేము పంపిస్తాము, మీరు రండి. మీరు వచ్చిన తర్వాత చూసుకోవాలి, ఎందుకంటే మేము పొద్దున్నే మీకోసం వెయిట్ చేస్తున్నాం, మీరు ఇక్కడ రాలే ఎక్కువ కాబట్టి మీకు వెయిట్ చేస్తున్నాం అన్న. సుధీర్ అన్న, బొజ్జల సుధీర్ శ్రీకాళహస్తి అన్న. అన్న సుధీర్ అన్న, నేను రిక్వెస్ట్ చేస్తున్నాం, అందరూ ఇక్కడ పొద్దు నుంచి ఉన్నాము అన్న.
తిరుపతిలో High Tension నెలకొంది. గోశాలలో ఆవుల మృతిపై రాజకీయం వేడెక్కింది. టీటీడీ నిర్లక్ష్యంతోనే గోవులు చనిపోతున్నాయంటూ వైసీపీ ఆరోపిస్తుంటే అనారోగ్యంతోనే చనిపోతున్నాయని అధికార పక్షం నేతలు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి తలపెట్టిన గోశాల సందర్శన ఉద్రిక్తకరంగా మారింది. ఎంపీ గురుమూర్తి, మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామితో కలిసి ఎస్వీ గోశాలకు బయలుదేరిన మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో భూమన రోడ్డుపై పడుకుని నిరసన వ్యక్తం చేశారు. వైసీపీ కార్యకర్తలకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మరోవైపు టీడీపీ నేతలు ఎస్వీ గోశాలకు వెళ్లారు. గోశాలలోని పరిస్థితులను పరిశీలించారు. గోశాలపై వైసీపీ చేస్తున్న ఆరోపణల్లో ఏ మాత్రం వాస్తవం లేదు అన్నారు. వైసీపీ ఆరోపణలను ఖండించారు.
ఏంటంటే నువ్వు మా ఎమ్మెల్యేలు చెప్పినట్టు నీ ముక్కు కరుణాకర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి. పక్కన.
ఇక ఎస్వీ గోశాల రగడపై లేటెస్ట్ అప్డేట్స్ ను మా ప్రతినిధి మురళి అందిస్తారు.
తిరుపతిలో ఒక రకమైన టెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. గోవుల మరణాలపై భూమన కరుణాకర్ రెడ్డి అసత్య ప్రచారం చేశారంటూ మొత్తం కూటమి ఎమ్మెల్యేలంతా కూడా ఈవేళ నేరుగా ఎస్వి గోశాలకు రావడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు తిరుపతి జనసేన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస సార్తో మాట ప్రయత్నించేద్దాం. సార్, ఎట్లా చూస్తారు కరుణాకర్ రెడ్డి గారు సవాల్ విసిరారు, ఇక్కడ ఏదో చనిపోతా ఉంది, గోవులు వందలా చనిపోతుంది, నిజంగా ఏం మీరు ఇప్పుడు సందర్శించారు, ఇక్కడ ఏం జరుగుతుంది?
కరుణాకర్ రెడ్డి సవాళ్ళకు స్వీకరిస్తాము. అందుకే ఈరోజు జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు మాత్రమే వచ్చాం. నువ్వు అబద్ధాలు చెప్పి తప్పించుకోవాలనేసి చూసావు. ఈ నీకు